అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఒక ప్రశ్న వచ్చింది. అదేమిటంటే ఇస్లాం పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది అని. సోదరులకి చెప్పే విషయం ఏంటంటే, ఇస్లాం అనేది ఒక మానవుని పేరు మీద లేదా ఒక సత్పురుషుడి పేరు మీద, ఒక ప్రాంతం పేరు మీద పుట్టించి లేదా తయారు చేసిన మతమైతే కాదు. ఇస్లాం ధర్మం ఏదైతే ఉందో ఇది సర్వ మానవాళి యొక్క మార్గదర్శకము, జీవన విధానము అని ఖురాన్ గ్రంథం సాక్ష్యమిస్తుంది. అదేవిధంగా ఇస్లాం ధర్మం ఎప్పటి నుంచి ఉంది అంటే, ఇస్లాం ధర్మము ఏదైతే మొదటి మానవుడు ఆదిమ పురుషుడు అయినటువంటి ప్రవక్త ఆదం అలైహిస్సలాం ఆయన యొక్క పుట్టుక నుంచే ఈ ఇస్లాం ధర్మము ప్రారంభమైంది. ఆ ఇస్లాం ధర్మము నూహ్ అలైహిస్సలాంకి, ఇబ్రాహీం అలైహిస్సలాంకి, ఇషాక్, ఇస్మాయిల్ అలైహిస్సలాంలకి, అదేవిధంగా మూసా, ఈసా అలైహిస్సలాంలకు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇస్లాం ధర్మమే చిట్ట చివరి ప్రవక్త మహనీయ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క చివరిగా ఆయన మీద ఖురాన్ అవతరింపు. ఖురాన్ గ్రంథం 5వ సూరా 3వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఈ ఇస్లాం ధర్మము నీ మీద అవతరింపచేయడం జరిగింది, పరిపూర్ణము చేయడం జరిగింది అని ప్రవక్త వారి మీద ఖురాన్ వహి అవతరించింది. అంటే ఇస్లాం ధర్మము ఆది మానవుడు ఆదం అలైహిస్సలాం నుంచి ప్రారంభమై ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితంలో అవతరించిన ఖురాను గ్రంథం 5:3 ద్వారా తెలుస్తుంది, పరిపూర్ణం గావించబడింది. అంటే ఇస్లాం ధర్మం పరిపూర్ణమై 1400 సంవత్సరాలు అయింది, ప్రారంభమైంది. ఎన్ని వేల సంవత్సరాలు అనేది ఎవ్వరికీ తెలియదు. అంటే ఇది సనాతనమైనది, పురాతనమైనదని ఇస్లాం ధర్మం తెలుస్తుంది. సోదరికి అర్థమైందని, ఈ యొక్క ప్రశ్నకే సమాధానం దొరికిందని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతు.